నమస్తే అండి, నేను aparna. Bharatiya Samskruthiki స్వాగతం. ఈరోజు గోదాదేవి రచించిన పాసురాల్లోని ఇరవై ఏడవ పాసురం భావం తెలుసుకుందాం. శత్రువులను జయించే కళ్యాణ గుణ సంపన్న గోవింద, నిన్ను కీర్తించి వ్రత సాధనమగు పర అను వాద్యమును పొంది పొందదలచిన ఘన సన్మానం లోకులందరూ పొగిడే రీతిలో ఉండవలెను. చేతులకు గాజులు మొదలగు ఆభరణములు, బాహువులకు దండకడియములు, చెవి భాగమున దాల్చెడి దుద్దులు, పైభాగమున పెట్టుకొనెడి కర్ణపువ్వులు, కాలి అందియలు, గజ్జెలు మొదలైన అనేక ఆభరణములను మేము ధరించవలెను. తరువాత మంచి వస్త్రాలు ధరించవలెను. అన్నము పాలు కలిపి చేసే క్షీరాన్నము మునుగునట్లు పోసిన నేయి మోచేయి వెంబడి కారునట్లు నీతో కలిసి కూర్చొని చల్లగా హాయిగా భుజించాలి. ఇది మా కోరిక. ఇలా జరిగితే మా వ్రతము మంగళప్రదమైనట్లే అని గోదాదేవి రంగనాథుడితో తమ వ్రత ఫలమును విన్నవించింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. మిగిలిన పాసురాలు కూడా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నమస్కారం.